బ్రెయిన్ ట్యూమర్ ప్రారంభ లక్షణాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. ప్రపంచవ్యాప్తంగా బ్రెయిన్ ట్యూమర్ కేసులు భారీగా పెరుగుతున్నాయి. అందుకే ఈ ప్రాణాంతక వ్యాధి గురించి ప్రజలు అవగాహనతో ఉండటం చాలా ముఖ్యం. బ్రెయిన్ ట్యూమర్ సాధారణంగా వృద్ధాప్యంలో వస్తుంది, కానీ అది ఎవరినైనా బాధితుడిగా మారుస్తుంది. సకాలంలో చికిత్స పొందకపోతే అది మరణానికి కూడా కారణమవుతుంది. బ్రెయిన్ ట్యూమర్ అంటే మెదడులో లేదా చుట్టుపక్కల కణజాలంలో ఏర్పడే అసాధారణ కణాల పెరుగుదల. దీనికి సకాలంలో చికిత్స పొందకపోతే ఇది క్రమంగా ప్రాణాంతకంగా మారుతుంది. బ్రెయిన్ ట్యూమర్ ఎందుకు వస్తుంది? దాని ప్రారంభ లక్షణాలు ఏమిటి? దానిని ఎలా నివారించాలి? నిపుణులు ఏం చెబుతున్నారో తెలుసుకోండి. మెదడు చుట్టూ ఉన్న కణాలు వేగంగా పెరగడం వల్ల బ్రెయిన్ ట్యూమర్ వస్తుందని, ఇది క్యాన్సర్, క్యాన్సర్ లేనిది రెండూ కావచ్చు. కొన్ని కణితులు నెమ్మదిగా పెరుగుతాయి, కానీ కొన్ని దూకుడుగా, ప్రాణాంతకంగా ఉంటాయి. సాధారణంగా ప్రజలు బ్రెయిన్ ట్యూమర్ లక్షణాలను విస్మరిస్తారు. వారు దీనిని సాధారణ సమస్యగా భావిస్తారు. తలనొప్పి ఉంటే వారు నొప్పి నివారణ మందులు తీసుకుంటారు, కానీ ఉపశమనం లేనప్పుడు, పరిస్థితి తీవ్రంగా మారినప్పుడు వారు ఆసుపత్రికి వెళతారు. అటువంటి పరిస్థితిలో మీరు బ్రెయిన్ ట్యూమర్ లక్షణాలను విస్మరించకూడదు. బ్రెయిన్ ట్యూమర్ లక్షణాలు ఏమిటి? హెల్త్ లైన్ ప్రకారం బ్రెయిన్ ట్యూమర్ లక్షణాలు ఇలా ఉంటాయి. నిరంతరం తలనొప్పి, ముఖ్యంగా ఉదయాన్నే తీవ్రంగా తలనొప్పి రావడం, కారణం లేకుండా వికారం లేదా వాంతులు, మూర్ఛ రావడం, చూడటం, వినడం లేదా మాట్లాడటంలో ఇబ్బంది, నడకలో సమతుల్యత కోల్పోవడం లేదా అస్థిరత, ప్రవర్తన మార్పులు లేదా చిరాకు, జ్ఞాపక శక్తి కోల్పోవడం లేదా గందరగోళం, కంటి చూపు మందగించడం, శరీరంపై నియంత్రణ కోల్పోవడం, తీవ్ర అలసట. బ్రెయిన్ ట్యూమర్ను గుర్తించడం, చికిత్స చేయడం సులభం. నేటి కాలంలో మెదడు కణితిని గుర్తించడం, చికిత్స చేయడం చాలా సులభం అని ఫంక్షనల్ ఎంఆర్ఐ, పెట్ స్కాన్లతో కణితి స్థానాన్ని సులభంగా గుర్తించవచ్చు. శస్త్రచికిత్స కూడా మునుపటిలా లేదు. ఇప్పుడు కణితులను మినిమల్లీ ఇన్వాసివ్ న్యూరో సర్జరీతో సులభంగా చికిత్స చేయవచ్చు. సైబర్ నైఫ్ టెక్నాలజీ ఈ రంగంలో గొప్ప ఆవిష్కరణ. ఈ వ్యాధికి న్యూరో సర్జన్లు, న్యూరాలజిస్టులు, రేడియేషన్ ఆంకాలజిస్టులు, పునరావాస నిపుణులు కలిసి చికిత్స చేస్తారు. వ్యాధిని గుర్తించి సకాలంలో చికిత్స చేస్తే రోగి పునరావాసం తర్వాత పూర్తిగా ఆరోగ్యంగా మారవచ్చు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.